Hey hi friends, welcome to my channel H M travel. ఈ రోజు అయితే మీతో ఒక మాట షేర్ చేసుకుందామని అయితే నేను వచ్చాను అనమాట. అదేమీ లేదనమాట. ఇప్పుడు మన ఆంధ్ర మొత్తం ఒకే వైపు చూస్తుందనమాట. అదే ఏంటంటే vijayawada. vijayawada కృష్ణానది ఉప్పొంగడం వల్ల చాలా మంది ఇల్లులు కోల్పోయారు. అలానే వాళ్ళ రిలేటివ్లో ఉన్న ఎవరో ఒకరిని కోల్పోవడం అయితే జరిగింది. ఇప్పటికి పంతొమ్మిది మంది అయితే చనిపోయారు అనమాట. అలానే వాళ్ళకి ఉండడానికి ఇల్లు లేదు, ఫుడ్ లేదు, నిద్రపోవడానికి ప్లేస్ లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి టైంలో మన శ్రీకాకుళం చేస్తున్న బెస్ట్ డొనేషన్స్ అనేది హైయెస్ట్ లెవెల్లో వెళ్తున్నారు అనమాట. అందులో రాయల్ మేక్ రమణ అన్న, నెక్స్ట్ చాలా మంది ఉన్నారు. నేను చేద్దాం అన్న ఇన్స్పిరేషన్ తీసుకుని నేను చేద్దాం అయితే అనుకున్నాను అనమాట. అనుకుని నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తే ఏమన్నారంటే, ఆ అన్న దగ్గర అయితే లక్షల మంది ఇన్స్పిరేషన్స్ ఉన్నారు, అన్న దగ్గర చాలా ఫాలోవర్స్ ఉన్నారు, అన్న నమ్ముతారు. నీ దగ్గర ఉండే తక్కువ ఫాలోవర్స్ నువ్వు ఏం చేసినా సరే మేము నమ్మొచ్చు, నీ ఫాలోవర్స్ నమ్మొచ్చు, బయట వాళ్ళు నమ్మరు కదా, ఏదో బ్యాడ్ కామెంట్ పెట్టగలరు అనేసి అయితే వాళ్ళు అన్న వల్ల నేనైతే అయిపోయాను. నేను ఎందుకులే వాళ్ళని ట్యాగ్ చేసి వాళ్ళ ద్వారా మీరు సాయం చేసేటట్టు ఉంటుంది కదా అనేసి అయితే నేనైతే ఇప్పుడైతే వీడియో చేయడం జరిగింది. ఆల్రెడీ రాయల్ మేక్ రమణ ఐడి మీ దగ్గర ఉంటుంది, నేను మీకు చెప్పాను కూడా, అది మీరు చేస్తే బెటరే. నెక్స్ట్ సిక్కోలు వెదర్మెన్ ఈ ఐడి కూడా అన్న ఆల్రెడీ హెల్పింగ్ దగ్గర ఉన్నారు. నెక్స్ట్ హలో సిక్కోలు, ఈ మూడు ఐడీలు అయితే మీరు ట్యాగ్ చేసేస్తాను. మీకు ఇంట్రెస్ట్ డొనేట్ చేద్దాం అనుకుంటే డొనేట్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్, ఉంటాను. Thank you for watching.